హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, అభాగ్యులకు, నిరుపేదలకు కార్తీక మాస సోమవారం చివరి వారం సందర్భంగా, చలికాలం సందర్భంగా నిరాశ్రయులకు దుప్పట్లు, అదేవిధంగా పంచెలు, చీరలు ఇవ్వడం జరిగింది. ఈ కార్తీక మాసంలో వస్త్రదానం చేయడం చాలా చాలా పుణ్యకార్యం. ఈరోజు ముఖ్యంగా మనకు అన్నిటికన్నా సంతోషకరమైన విషయం ఏంటంటే, మనం అడగకపోయినా కూడా మనకు ఫోన్ చేసి ఆయనంతా కానీ బాలపుల్లయ్య అన్న గారు బెడ్షీట్లు ఇప్పించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చేందుకు బాలపుల్లయ్య అన్న గారికి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంతే, అన్నిటికన్నా అసలు విషయం ఏంటంటే, ఆయనంతా ఆయన వచ్చి ఆయన చేతుల ద్వారా పంచి మా సేవా కార్యక్రమాల్లో ఆయన భాగస్వామి అయినందుకు కూడా మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు పంచెలు, చీరలు ఇచ్చిన దాత ఎవరనగా కీర్తిశేషులు సగిలి చిన్నగంగిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు చీరలు, పంచెలు ఇప్పడం జరిగింది. వారి కుటుంబ కోగటం గ్రామ వాస్తవ్యులు, వారికి కూడా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కీర్తిశేషులు సగిలి గంగిరెడ్డి గారి పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ సేవా కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గౌరవనీయులు పెద్దలైనటువంటి రామ్మోహన్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా బాలపుల్లయ్య అన్న గారికి మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో మరెన్నో చేయుటకు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై హింద్. శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు చీరలు, పంచెలు మరియు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సార్.
వెనక చూసుకో, వెనక చూసుకో, వెనక చూసుకో అంట భద్రం.
Hello sir.
శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని అమ్మా నీకు తోడా అర్సాకొని.
యా ముసలాయమ్మ ఏడుంది?
గౌరవనీయులు పెద్దలు శ్రీ బాలపుల్లయ్య గారి సహకారం. నికాలో. ఇదో తీసుకో, అదో తీసుకో, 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 చేపట్టు, చేపట్టు.
ఇదో దుప్పటి.
ఇదో దుప్పటి కూడా తీసుకో. ఆ చీరలు ఇచ్చేనా ఫస్ట్, మళ్ళీ దుప్పటి ఇస్తా.
స్థాపయామి, పూజయామి. ఓం కృష్ణాయ గోవిందాయ గోవిందవల్లభాయ పరమపురుషాయ పరమాత్మనే శ్రీకృష్ణదేవతాభ్యో నమః. హరే రామ హరే రామ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చీరలు, దుప్పట్లు, పంచాలు.
మనం ఏం చేస్తాం దానికి?
అన్నాడు.
అంతేలే, అంతేలే, కరెక్టులే. బాగా అప్పు సార్, అది ఎడల్పు వచ్చేదిగా కప్పు.
కప్పుంటాను.